Hi viewers, BCN ఛానల్కి స్వాగతం. jani master ఇటీవల జైలు శిక్ష అనుభవించి వచ్చిన సంగతి తెలిసిందే. మైనర్ కొరియోగ్రాఫర్ని లైంగికంగా వేధించారనే కేసులో, ఆరోపణల కేసులో 37 రోజుల పాటు అతను జైలు జీవితం గడిపి వచ్చాడు. ఇతని కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అతనిపై చాలా వ్యతిరేకత నెలకొంది. అందువల్ల అతనికి దక్కాల్సిన నేషనల్ అవార్డు కూడా క్యాన్సిల్ అయింది. ప్రస్తుతం jani master ఖాళీగానే ఉన్నాడు. అతను ఏ సినిమాకు పనిచేయడం లేదు. మీడియాకు కూడా దూరంగా ఉంటున్నారు. అయితే నిన్న సోమవారం నాడు జబర్దస్త్ రాకేష్ హీరోగా నటించిన KCR Keshav Chandra Ramavath movie pre release ఈవెంట్కు గెస్ట్గా వచ్చారు. ఈవెంట్లో తనకు మైక్ అందుకొని తన కష్టకాలాన్ని గుర్తు చేసుకున్నాడు. jani master మాట్లాడుతూ, ఇటీవల నా జీవితంలో కొన్ని సంఘటనలు జరిగాయి. ఇలా జరిగినప్పుడు సాధారణంగా ఎవరూ బయటికి రాలేదు. కానీ నన్ను చాలా మంది నమ్మారు. మీ ఇంట్లో బిడ్డలా నాకు అండగా నిలబడ్డారు. నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు పెట్టుకున్న నమ్మకం ఎక్కడికి పోదు. త్వరలోనే అన్ని నిజాలు తెలుస్తాయి. భర్తకు భార్య పెద్ద బలం. నా ఈ కష్టకాలంలో నా భార్య నా వెన్నంటి ఉంది. నాకు వెన్నెముకలా నిలిచింది. నా భార్య లేకపోతే నేను ఈరోజు ఇలా మీ ముందు ఉండేవాడిని కాదేమో. భర్తల్ని మంచి దారిలో నడిపించేది భార్యలే అంటూ భార్య ఆయేషాని స్టేజ్ పైకి పిలిపించి ఎమోషనల్గా చెప్పుకొచ్చారు. అటు తర్వాత జబర్దస్త్ రాకేష్ మాస్టర్ మనకు నేషనల్ అవార్డు వచ్చేసింది, కొట్టాం కాదా చాలు, నా నెక్స్ట్ సినిమాకు ఓ సాంగ్ కొరియోగ్రాఫర్ చేసి పెడతారా అంటూ అడిగారు. అందుకు jani master ఒక్క సాంగ్ కాదు, సినిమాలోని అన్ని సాంగ్స్కు నేను కొరియోగ్రాఫర్ చేసి పెడతా అంటూ సమాధానం ఇచ్చారు.
గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.